Hi friends, welcome to my channel Swathi Kitchen Creation. Friends, అందరూ బాగున్నారు ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, నేను ఈరోజు చేసే న్యూ రెసిపీ గోధుమ రవ్వతో ఉప్మా అండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, ఇది హెల్దీ కూడా, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎప్పుడు చేసుకునే సూజీ రవ్వతో కాక కొంచెం డిఫరెంట్గా ఇలా గోధుమ రవ్వతో ఉప్మా ప్రిపేర్ చేశారంటే చాలా బాగుంటుందండి టేస్టు. ఫ్రెండ్స్, నేనైతే ఇక్కడ ఒక కప్పు గోధుమ రవ్వ తీసుకున్నానండి. నేనైతే ఇక్కడ ఒక మీడియం సైజ్ టమాటో తీసుకొని కట్ చేసుకున్నాను. ఆనియన్ కూడా ఒక మీడియం సైజు, క్యారెట్ ఏమో రెండు మీడియం సైజు క్యారెట్స్ తీసుకొని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. Two three green chillies, two three red chillies, ఐదారు కరివేపాకు లీవ్స్. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలి ఫ్రెండ్స్. మనమైతే first one tablespoon oil add చేసుకొని రవ్వ ఫ్రై చేసుకోవాలి. ఫ్రెండ్స్, స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టి రవ్వ అనేది కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. రవ్వ అనేది ఫ్రై అయిపోయిందండి, వేరే ప్లేట్లోకి తీసేసుకోవాలి. ప్యాన్లో టూ టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకొని వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ శనగపప్పు యాడ్ చేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ మినప్పప్పు, వన్ హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. రెడ్ చిల్లీస్ పీసెస్ యాడ్ చేసుకోవాలి. కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. గ్రీన్ చిల్లీస్ కూడా యాడ్ చేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ పీసెస్ కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. టమాటో పీసెస్ కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒక టూ త్రీ మినిట్స్ కుక్ చేసుకోవాలి స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి. త్రీ మినిట్స్ తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఒక కప్పు గోధుమ రవ్వకి నాలుగు కప్పుల వాటర్ యాడ్ చేసుకొని ఒక ఒక పొంగు వచ్చే వరకు బాయిల్ చేసుకోవాలి వాటర్ అనేవి. ఫ్రెండ్స్, మనం తీసుకున్న ఒక కప్పు గోధుమ రవ్వకి నాలుగు కప్పుల వాటర్ అనేవి పర్ఫెక్ట్గా సరిపోతాయి ఫ్రెండ్స్. రవ్వ కూడా చాలా పర్ఫెక్ట్గా కుక్ అవుతుందండి. వాటర్ మెజర్మెంట్ చాలా ఇంపార్టెంట్ ఈ గోధుమ రవ్వ ఉప్మాకి. అనేటివి బాయిల్ అవుతున్నాయండి. ఇప్పుడు one tablespoon salt add చేసుకొని ఒకసారి బాగా కలుపుకొని గోధుమ రవ్వ యాడ్ చేసుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టుకొని five to ten minutes cook చేసుకోవాలి. మినిట్స్ తర్వాత మూత తీసుకొని ఒకసారి బాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోవాలి.
టేస్టీ టేస్టీ గోధుమ రవ్వతో ఉప్మా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఎప్పుడు చేసుకునే రవ్వతో ఉప్మా కాక ఇలా ఈ కాంబినేషన్ రవ్వతో ఉప్మా చేశారంటే చాలా బాగుంటుందండి. ఇది హెల్దీ కూడా. అలా టైంలో ఇలా గోధుమ రవ్వతో ఉప్మా ప్రిపేర్ చేస్తారంటే నీరసం అనేది తగ్గుతుంది ఫ్రెండ్స్. ఇది హెల్దీ కూడా. పిల్లల నుండి పెద్దవారి వరకు అందరూ ఇష్టపడి ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. నేనైతే ఇక్కడ కాంబినేషన్గా కొబ్బరి కారం పొడి అయితే ప్రిపేర్ చేశాను ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది కొబ్బరి కారం పొడి కూడా.